Chillapalli వేవర్లీలో రెడీమేడ్స్ అండి. Vihara Tarangini యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళకి రెడీమేడ్ డ్రెస్సులు యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చాము అని చెబితే ఏదైనా సరే dress తీసుకోండి, 20% offer ఇస్తారండి. dress మెటీరియల్ కానీ రెడీమేడ్ డ్రెస్సులు కానీ ఏదైనా సరే. ఎంత బాగున్నాయి చూసారు. ఇది పాప్కార్న్ dress మెటీరియల్ వచ్చింది. శారీస్కి చెప్పలేదని అంటున్నారండి వాళ్ళు. శారీస్కి ఆల్రెడీ offer చేస్తారు. యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చామని చెప్పవసరం లేదండి, మంచిగానే ఇస్తారు. లేటెస్ట్గా ఉంటాయి వెరైటీసు. డ్రెస్సులకి ఎందుకు చెప్పాలంటే చాలా ధర తక్కువ చేశామండి, ఇంకా డిస్కౌంట్స్ ఇయ్యరు కదా, దానికోసం చెప్తున్నా. Vihara Tarangini యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చామని చెప్తే 20% రెడీమేడ్ డ్రెస్సులకి, dress మెటీరియల్స్ కూడా. దయచేసి mangalagiri వెరైటీ డ్రెస్సులకి డిస్కౌంట్ అడగొద్దు, వాటికి ఇయ్యరు. ఇవి బెనారస్, జైపూర్ డ్రెస్సులు కదా, బొంబే. ఇది కలర్ చూసారు ఎంత బాగుందో. ఇటువంటి మంచి వెరైటీస్కి ఇట్లా పెట్టాలి. సూపర్ అండి. దీనికి ఇది 2499. టాపు బాటమ్ వస్తుంది. చున్నీ ఇలా ఇచ్చారు. ఎందుకు ఇలా ఇచ్చారు దీని కాంబినేషన్ అంటే బోర్డర్ వచ్చింది, కలర్స్ కోసమే ఇచ్చారండి. సూపర్గా ఎంత గ్రాండ్గా వచ్చిన వెరైటీస్ ఉంటాయండి. మంచి మోడల్స్ వచ్చినాయి. ప్యూర్ ఒరిజినల్ జైపూర్ డ్రెస్సెస్ అండి ఇవి. ఇది బాంబే, కల్కటా రకానికి ఒకటి పెట్టారు ఇక్కడ. మీకు ఇంకా మోడల్స్ అన్నీ వస్తాయి. చాలా గ్రాండ్గా ఉన్న వెరైటీస్ వీడియోలో తెలియటం కోసమని చెప్పి ఇలా పెట్టారు. ఒక్కొక్క వెరైటీలో కలర్స్, డిజైన్స్ చాలా మంచి మంచి మోడల్స్ వచ్చినాయి. ప్యూర్ టస్సర్ చాలా గ్రాండ్గా ఉంది. ఇది 3499 రూపీస్ అండి. సూపర్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి అండి. మంచి మంచి మోడల్స్. ఇది బాటమ్ వచ్చింది, క్లాత్ సూపర్గా ఉంది. ఇది చున్నీ. ఇటువంటి వెరైటీస్ కోసం మీరు స్టోర్కు రండి. వీవర్లీలో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఇటువంటి స్పెషల్గా ఎంత బాగుందో అసలు dress వేసుకుంటే ఎంత గ్రాండ్గా ఉంటుందో చూసారా. చాలా గ్రాండ్గా ఉన్న వెరైటీస్ వచ్చినాయండి. మంచి మోడల్స్లో లేటెస్ట్ వెరైటీస్ సూపర్ సూపర్గా. ఇది రెడీమేడ్, అవి మెటీరియల్స్ కదా, ఎంత బాగున్నాయి చూసారు. ఇది వచ్చినాయి ఇట్లాగా సూపర్ వెరైటీస్. ఇది టాపు, బాటము, చున్నీ అన్ని సైజులు ఉన్నాయండి. 40, 42, 44, XL, double XL, medium, large. మంచి మంచి మోడల్స్ వచ్చినాయి, లేటెస్ట్ వెరైటీసు. ఇవన్నీ 1500 రూపీస్ దగ్గర నుంచి 3500 రూపీస్ వరకు ఉందండి. ఇదిగోండి, ఇది 2199, 2199 రూపాయలు. టాపు క్లాత్ చాలా చాలా బాగుంది. బాటము మంచి కాంబినేషన్తో చున్నీ. ఇటువంటి వెరైటీస్ ఉంటాయి, స్పెషల్గా చేయించిన డిజైనర్స్ లాగా. ఇది బెనారస్ టాపు, బాటము, చున్నీ కాంబినేషన్స్ చూడండి, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. కంప్లీట్ బ్రాండెడ్ వెరైటీస్ ఏనండి. ఫ్యాబ్రిక్ సూపర్ ఉందండి, మెర్సరైజ్డ్ కాటన్ది. దీనికి బాటమ్ వచ్చేటప్పటికి ఇట్లా సిల్కీ ఇచ్చారు. చున్నీ కూడా సూపర్ ఉంది, లైట్ వెయిట్, అసలు ఎంత బాగుందో. ఆర్గంజా చున్నీ ప్లెయిన్ ఇచ్చారు, క్లాసికల్ అండి. మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఈ dress వేసుకొని వెళ్ళండి మేడం, సూపర్ ఉంది. బా 1399 అండి, 1399 రూపాయలే ధర. చాలా గ్రాండ్గా వచ్చింది. టాపు, బాటము, చున్నీలో మంచి మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి. చిల్లపల్లి వీవర్లీలో ఏ Convention ఎదురుగా మన స్టోర్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో. ఇవి ఫ్యాన్సీ శారీసు, బెనారస్, జైపూర్, కలకత్తా, బెంగళూరు శారీస్ కూడా వచ్చినాయి. బెంగళూరు శారీస్ అంటే అవి మోడల్ సిల్క్ తయారు చేస్తున్నారు కదా, అవి వచ్చినాయి, చాలా బాగున్నాయి. దాంతోపాటుగా ఈ డ్రెస్సెస్ కూడా latest models, special variety Jaipur అండి. ఇది టాపు సేమ్ అదే స్టైల్ మ్యాచింగ్లో మంచి క్లాత్తో బాటము లెగ్గింగ్ స్టైల్ వచ్చింది. దానికి చున్నీ ఇలా ఇచ్చారండి. ఇంత ఫ్యాబ్రిక్ చూసారు, ఎంత స్మూత్గా ఉంది, చాలా బాగున్న వెరైటీస్, మంచి మంచి గ్రాండ్ కలెక్షన్లో రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే మటుకు సూపర్ అండి. కంప్లీట్ బ్రాండెడ్ ఉన్నాయి ఇవన్నీ కూడా, అన్ని రకాల సైజులు కూడా ఉన్నాయి. మంచి వెరైటీస్ వచ్చినాయి, కొత్త మోడల్స్ వచ్చినప్పుడు వీడియోస్ చేస్తున్నాం, లేటెస్ట్ వెరైటీస్ వస్తాయి. Vihara Tarangini యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చాము అని చెప్తే 20% offer ఇస్తారు. మంచి వెరైటీసు, చాలా గ్రాండ్గా కాటన్స్ అండి. ఇది కంప్లీట్ వాషబుల్ వెరైటీస్. ఇది 3 పీస్ సెట్ 999 అండి.
ప్యూర్ కాటను, కంప్లీట్ మళ్ళీ వాషబుల్ వెరైటీ. చాలా ఫ్యాబ్రిక్ సూపర్గా ఉందండి. ఇటువంటి వెరైటీస్ ఉంటాయి. ఇంకా మంచి మంచిగా ఉండే వెరైటీస్ కూడా వచ్చినాయి, కాస్ట్లీ కూడా ఉన్నాయి. కాకపోతే ఇదేంటో నాకు బాగా ఈ ఫ్యాబ్రిక్ క్లాత్ చాలా బాగుందమ్మా, సూపర్గా ఉంది. కాంబినేషన్స్ కూడా చాలా మంచిగా చేయించారండి. ఇలాంటి వెరైటీస్ ఉంటాయి, మీకోసమే తయారు చేశారు అన్నట్లుగా ఉండేటట్టుగా ఉండాలి అని చెప్పి అటువంటివి ఉంటాయి. ఇక్కడ డిజైనర్స్ లేటెస్ట్ వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో అన్ని సైజులు పెట్టావనుకుంటా, ఎల్, ఎమ్, ఎక్స్ఎల్ అన్నీ ఉన్నాయి. సైజ్ కోటి మోడల్ కోటి పెట్టారు, చూసుకోండి. మీరు వచ్చి ఇక్కడ ట్రయల్ చూసుకోవచ్చు. మనకి ఇక్కడ ట్రయల్ రూమ్ ఉంది, పై ఫ్లోర్లోకి వస్తే మీరు ట్రయల్స్ చూసుకోవచ్చు. చూసుకుని బాగా ఉంది అనుకుంటే తీసుకొని ఇంకా నలుగురికి చెప్పండి. చిల్లపల్లి వీవర్లీలో ఒకసారి స్టోర్కు రండి, ముందు వచ్చి చూడండి ఎన్ని వెరైటీస్ ఉంటాయి, ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఎటువంటి డిజైనర్స్ ఉన్నాయని. ఇక్కడ చూడండి, ఇది డ్రెస్సెస్ ఫుల్ స్టాక్ పెట్టారు. ఇది మొత్తం ఇవన్నీ కూడా సైజుల వారీగా L, M, XL, double XL ఎంత బాగుంటాయండి. చాలా గ్రాండ్గా ఉన్న వెరైటీసు. టాప్స్ కూడా ఉంటాయి, విడిగా టాప్స్, సూపర్ వెరైటీస్, చాలా స్పెషల్గా చేయించిన టాప్స్ ఉన్నాయండి. లాంగ్ ఫ్రాక్ లాగా వస్తుంది, ఎంత బాగుంది. ఇవన్నీ కూడా క్లాత్ కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ సూపర్ ఫ్యాబ్రిక్స్, మంచి మోడల్స్, డిజైనర్స్ వచ్చినాయి అండి. చాలా చాలా స్పెషల్గా రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే మటుకు సూపర్ క్లాతు, చాలా గ్రాండ్గా ఉన్నవి. ఇవి ఓన్లీ ఫర్ టాప్స్ 650 రూపీస్ దగ్గర నుంచి ఎంత ప్రైస్ రా తల్లి? 850, 999. ఓ రివర్స్ చూసానా? ఇవి 650 రూపాయల దగ్గర నుంచి 900 రూపాయల వరకు ఉన్నవి dress, టాప్స్, లేటెస్ట్ వెరైటీసు, మంచి మంచి మోడల్స్. ఇదిగోండి స్పెషల్ వెరైటీ ఇది. ఇప్పుడు ఈ వెరైటీస్ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. 550 నుంచి 650 వరకు ఉన్నాయి. 750 ఇదిగోండి అంతే. 550 నుంచి 750 వరకు ఉన్న డ్రెస్సెస్. వీటిల్లో ఏమైనా సరే 5 తీసుకుంటే 2000 రూపీసే. అంటే ఇప్పుడు మీకు dress ఎంత పడుతుంది? 400 రూపీస్ మాత్రమే. 5 డ్రెస్సులు కంపల్సరీ తీసుకోవాలి. 5 డ్రెస్సులు తీసుకున్న వారికి 2000 రూపీస్. చాలా గ్రాండ్గా చూడండి. ఇది టాపు, దీని ప్రైస్ వచ్చేసి 1299.
మంచి మోడల్స్ ఉన్నాయి, దానికి offer లేదులేండి. ఇది కలర్ బాగుందని చెప్పి చూపించాను. ఇవి 550 నుంచి 750 వరకు ఉన్నవి మంచి మోడల్స్లో లేటెస్ట్ వెరైటీస్. అవి offer ఇస్తారు. 5 డ్రెస్సెస్ తీసుకుంటే 2000 రూపీసే. మెటీరియల్ కూడా 1000 రూపీస్ అండి ఇది మెటీరియల్. ఈ మెటీరియల్ కూడా తక్కువ రేట్లోనే ఉన్నాయి. కాటన్స్ ఉంది, ఫ్యాబ్రిక్స్ ప్యూర్ కాటన్ ఉంది, కోటా స్టైల్ వచ్చింది, లక్నో వరకు వచ్చిన వెరైటీస్ ఉన్నాయి మంచి మోడల్స్లో. దీనికి ఫ్యాబ్రిక్ కూడాను మళ్ళీ లైనింగ్ క్లాత్ కూడా ఇచ్చారు. ఆ లైనింగ్ క్లాత్తో కలిపి సూపర్ సూపర్ వెరైటీస్, మంచి మోడల్స్, డిజైనర్స్. ఇది ప్యూర్ కాటన్ క్లాత్ చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ సూపర్గా వచ్చింది. ఇవన్నీ కూడా 999 రూపీస్. Latest varieties, dress materials ఏదైనా సరే Vihara Tarangini యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చామని చెప్తే కంప్లీట్గా రెడీమేడ్ డ్రెస్సెస్, dress మెటీరియల్స్, ఒక్క mangalagiri వెరైటీస్కి డ్రెస్సులకు తప్ప అన్ని వెరైటీస్కి టాప్స్కి కూడా 20% offer ఇస్తారు. అట్లాగే ఇవి టాప్స్ 650 నుంచి 750 వరకు ఉన్న టాప్స్ వచ్చేసి 5 టాప్స్ తీసుకుంటే 2000 రూపీస్కి. ఒక్కొక్క టాపు అప్పుడు 400 రూపీసే పడుతుంది. మంచి వెరైటీస్ స్పెషల్గా ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి, లేటెస్ట్ మోడల్స్ వచ్చినాయి. కొత్త కొత్త వెరైటీస్ కోసం స్పెషల్గా డిజైనర్స్, రెడీమేడ్ డ్రెస్సెస్ Chillapalli వీవర్లీలో ఏ Convention ఎదురుగా మన స్టోర్ ఉంటుంది Vijayawada కి వీవర్లీ.